రాష్ట్రంలో బాల్యం బక్కచిక్కుతోంది. 5 ఏళ్లలోపు చిన్నారులకు కుటుంబాల్లో సరైన పౌష్టికాహారం అందక బలహీనంగా మారుతున్నారు. పరిపాలన లోపాలు, సకాలంలో సరుకులు అందించలేని పరిస్థితులు, నెలల తరబడి బిల్లులు మంజూరు చేయకపోవడంతో అంగన్వాడీ కేంద్రాల్లోనూ కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితులు లేకుండా పోయాయి. సరైన పోషకాలు అందకపోవడంతో ఎత్తుకు తగిన బరువు, వయసుకు తగ్గ ఎత్తు పెరగక శారీరకంగా బలహీనంగా మారుతున్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ నెలకోసారి అంగన్వాడీ కేంద్రాల్లో నమోదైన 5 ఏళ్లలోపు చిన్నారుల అభివృద్ధి సూచీలను పరిశీలిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల 18.93 లక్షల మంది చిన్నారుల బరువు, ఎత్తు వివరాలు నమోదు చేసినప్పుడు దాదాపు 17.74% మంది తక్కువ బరువుతో బక్కగా, బలహీనంగా ఉన్నట్టు వెల్లడైంది. వీరిలో 3.89% మంది, దాదాపు 74,000 అత్యంత బలహీనంగా ఉన్నారని, వెంటనే అదనపు పోషకాహారం అవసరమని గుర్తించింది. వీరిలోనూ 3 ఏళ్లలోపు చిన్నారులు ఎక్కువ ఉన్నట్టు సర్వేలో తెలిసింది. రాష్ట్రంలోని 35,700 అంగన్వాడీ కేంద్రాల్లో నమోదైన చిన్నారులు దాదాపు 19.29 లక్షల మంది ఉన్నారు. 3 ఏళ్లలోపు చిన్నారులకు జాతీయ పౌష్టికాహార సంస్థ సూచించిన మార్గదర్శకాల మేరకు శిశు సంక్షేమ శాఖ బాలామృతం అందిస్తోంది. దీంతో పాటు నెలకు 16 గుడ్లు, 3 నుంచి 6 ఏళ్లలోపు చిన్నారులకు భోజనం, స్నాక్స్, పాలు రోజుకు ఒకటి చొప్పున నెలకు 30 గుడ్లు ఇస్తున్నారు. కానీ నిర్వహణ లోపాలు పిల్లలకు ఇబ్బందిగా మారాయి. ఇక్కడ ఇచ్చే కోడిగుడ్ల పరిమాణంలోనూ వ్యత్యాసాలున్నాయి. ఇదే విషయమై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మహిళా శిశు సంక్షేమ శాఖ సమీక్షలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్న గుడ్లు సరఫరా చేసే వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గత కొన్ని నెలలుగా పప్పు, నూనె, పాల సరఫరా సరిగా లేదని, కూరగాయల బిల్లులు మంజూరు చేయలేదు. దీంతో పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టలేని పరిస్థితులు నెలకొన్నాయి. కొత్త ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలకు అవసరమైన సరుకులను అందించే బాధ్యత జిల్లా కొనుగోళ్ల కమిటీలకు అప్పగించింది. ప్రస్తుతం వీటి ద్వారా జిల్లా అధికారులు నిత్యావసరాలను పంపిస్తున్నారు. ఇటీవల నిర్వహించిన సర్వేలో రాష్ట్రంలోని ములుగు, కొత్తగూడెం, మెదక్, మహబూబాబాద్, వికారాబాద్, ఆసిఫాబాద్, నారాయణపేట జిల్లాల్లోని చిన్నారుల్లో పౌష్టికాహార సమస్య ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది.
చిన్నారుల్లో పౌష్టికాహార లోపం ఇలా ఉంది. తక్కువ బరువు ఉన్నవారు 4.32%. అందులో బాలురు 47,698 మంది, బాలికలు 31,106 మంది. బక్కపల్చని వారు 1.98% అంటే దాదాపు 2%. అందులో బాలురు 23,639 మంది, బాలికలు 13,923 మంది. వయసుకు తగిన ఎత్తు లేని వారు 11.44% అంటే దాదాపు 11.5%. అందులో బాలురు 1,22,395 మంది, బాలికలు 94,200 మంది. ఇది సంగతి. ప్రభుత్వాలు పౌష్టికాహారం అందరికీ అందించాలని కోరుతున్నాం.